ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. మంచిర్యాలకు సమీపంలో డీమార్ట్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో అతి త్వరలో జరగబోయేటువంటి అత్యద్భుత విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఏకాదశాహ్నికం 11 రోజులు జరిగేటువంటి కార్యక్రమం. మరి ఈ విగ్రహ ప్రతిష్ట మూల విరాటులుగా శ్రీ జగదంబేశ్వరుడు అంటే జగదంబ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, ఈశ్వరుడు అనగా పరమేశ్వరుడు శివలింగం, అదేవిధంగా సీతారామచంద్రుడు ఇవి మూల విరాటులుగా, మిగిలిన ఉపదేవతలు గణపతి, సుబ్రహ్మణ్యుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, అన్నపూర్ణాదేవి, సరస్వతీదేవి, కాలభైరవుడు, వీరభద్రుడు, ఈ విధంగా సకల దేవతలు, పంచముఖ హనుమాన్, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇంకా చాలా ఎన్నెన్నో శిలాధ్వజస్తంభంతో మహాకాళలింగము, అన్నీ ఎన్నో మహాదివ్యమైనటువంటి ప్రతిష్టాపన కార్యక్రమం ఏకాదశాహ్నికంగా 11 రోజుల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ 11 రోజులలో భాగంగా మరి అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ 11 రోజుల ప్రతిష్ట నిర్వహిస్తున్నారు కదా. 11 రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అనేటువంటి సందేహాలు అందరి నుంచి రావడం ద్వారా కొంత ముందుగానే అందించాం. కానీ ఆ 11 రోజుల కార్యక్రమాలు మనకు ఉన్నటువంటి ఆహ్వాన పత్రికలో వివరించబడ్డాయి. కానీ అందరికీ అర్థం కాకపోవచ్చు కాబట్టి దాన్ని కొంచెం వివరంగా విపులీకరించి మీకు ఆ 11 రోజుల కార్యక్రమాలను ఈరోజు వివరించడానికి నేను ముందున్నాను. మరి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం ప్రారంభమయ్యేటువంటి రోజు ఫిబ్రవరి 15వ తారీఖు స్థిరవారం అనగా శనివారం రోజున ప్రారంభమవుతుంది. ఆ రోజు యాగశాలకు సంబంధించినటువంటి సంస్కారాలన్నీ కూడా ఉంటాయి. మరి యాగశాలకు సంబంధించినటువంటి సంస్కారాలు అంటే ఉదయము మరి ఏ దేవత పూజ చేసినా సుప్రభాతం చేయాలి కాబట్టి ఆ పరమేశ్వరుని సుప్రభాతం, అమ్మవారి సుప్రభాతం, శ్రీ సీతారామచంద్ర స్వాముల వారి యొక్క సుప్రభాతం, వేద ఉపనిషత్ పారాయణం, వేదాలన్నీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పురోహిత పండితులు వేద పారాయణం చేస్తారు, ఉపనిషత్తుల పారాయణం చేస్తారు. అదేవిధంగా ద్వార పంచతోరణ పూజ, ఆ యాగశాలకు నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. ఆ ద్వారాలకు పేరు ఉంటాయి, ఆరోగ్య ద్వారము, బలద్వారము, ఈ విధంగా నాలుగు ద్వారాలకు నాలుగు తోరణాలు ఉంటాయి. పంచద్వారం పైనుంచి వచ్చేటువంటి దేవతా స్వరూపమైనటువంటి పంచమ ద్వారం పైనుంచి ఉండేటువంటి ఆ ద్వారానికి ఉండేటువంటి తోరణం. ఆ విధంగా ఈ ద్వారాల పూజ, తోరణాల పూజ శాస్త్రోక్తంగా మనం ఎక్కడ చూడని విధంగా ద్వారాలకు కూడా ఇంత శాస్త్రబద్ధంగా పూజించబడుతుందా అంటే ద్వారం ఎంత కొలతలో ఉండాలి, ద్వారానికి ఏ తోరణం వాడాలి, ఆ తోరణం కట్టేటప్పుడు ఎటువంటి మంత్రమును అక్కడ ఉచ్చరించడం జరుగుతుంది అనేటువంటి విధానంలో ఆ ద్వారాలు తోరణాల పూజ జరుగుతుంది. ఆ తర్వాత మహాధ్వజస్థాపనం అనేటువంటి జరుగుతుంది. ధ్వజారోహణం అని మనం అన్ని చోట్ల వింటూ ఉంటాం. ధ్వజం పైకి ఎగురవేయబడుతుంది. దాని ద్వారా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని దశ దిశలా తెలియజేయడం. అదేవిధంగా భగవంతునికి ఆహ్వానం పలకడం. ఆకాశ మార్గంలో ఋషులు, మునులు, దేవతలు వెళుతూ ఉంటారు కాబట్టి వారందరికీ కాషాయ ధ్వజం అనేటువంటి ఆహ్వానం చెబుతుంది. కాబట్టి అటువంటి దివ్య ధ్వజాన్ని మనం ఇక్కడ 3 రకాల ధ్వజాలు ఎగరవేస్తున్నాం. ఇక్కడ 3 రకాల ప్రతిష్టలు మనకు శక్తి, శైవ, అదేవిధంగా వైష్ణవ ఆగమ శాస్త్రం ప్రకారం. కాబట్టి అమ్మవారి యొక్క కాషాయ ధ్వజం సింహవాహనంతో కలిగి ఉంటుంది. అదేవిధంగా పరమేశ్వరుని యొక్క ధ్వజము త్రిశూల డమరుకములతో ఉంటుంది, నందితో. అదేవిధంగా సీతారామచంద్రుల వారి యొక్క ధ్వజం గరుడ ధ్వజం. ఆ యొక్క గరుడ వాహనం ఆ ధ్వజంపై ఉండేటువంటి ఆ ధ్వజము, ఈ ముఖ్యమైనటువంటి ధ్వజాలు. యాగశాల మధ్యలో పంచభూత చిహ్నమైనటువంటి పంచరంగుల ధ్వజాన్ని ఎగరవేస్తారు. ఈ పతాకావిష్కరణం అంటే రకరకాల ఈ యొక్క షోడశ స్తంభాలు ఉంటాయి యాగశాలకు. 16 స్తంభాలతో యాగశాల నిలబడుతుంది. ఆ 16 స్తంభాలు 16 దేవతలు. ఆ 16 దేవతలకు 16 రకాల రంగుల వస్త్రాలు ఉంటాయి. ఆ అటువంటి రంగులతో ఆ యొక్క ధ్వజ పతాకములు ఏర్పరిచి వాటిపై వారి వారి వాహనములు. తూర్పుకి ఇంద్రుడు, ఆయన వాహనం ఐరావతం, ఐరావత వాహనం ఆ ధ్వజంపై ఉంటుంది. ఇటువంటి సంపూర్ణ ఎక్కడ యాగశాల మీద ఇటువంటి ధ్వజారోహణ ఇప్పటి వరకు జరగలేదు. అటువంటి సంపూర్ణ శాస్త్ర పద్ధతిన జరిగేటువంటి ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది, పతాకావిష్కరణ జరుగుతుంది. ఆ తర్వాత గ్రామ దేవతల పూజ. ఎక్కడ ఏ శుభకార్యం ఇంట్లో ఒక వివాహం చేస్తేనే గ్రామ దేవతల అనుమతి తీసుకుంటాం. కానీ ఇంత గొప్ప కార్యక్రమం ఇది లోక కళ్యాణం కోసం కాబట్టి సమస్త గ్రామ దేవతల పూజ జరపబడుతుంది. తీర్థానయనం అంటే ఆ పూజను చేయడానికి, స్థలశుద్ధి కోసం, పుణ్యావాచన చేయడానికి, ప్రతి ఒక్కదానికి ఏ కార్యం చేయాలన్నా నీటితో అవసరం ఉంటుంది. ఆ నీరు గంగాదేవి స్వరూపం. ఇక్కడికి ప్రతిష్టకు అనేకమైనటువంటి నదుల యొక్క నీటిని ఇక్కడికి తీసుకుని వచ్చారు. అయినా కూడా ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి నది కానీ, ఏదైనా ఏరు కానీ, వాగు కానీ, లేదైనా ఏదైనా బావి కూపాన్ని కానీ పూజించి గంగామాత పూజ చేసి ఆ యొక్క భక్తులందరూ కూడా ఒక జయ జయ నాదాలతో, మంగళ వాయిద్యాలతో గంగమ్మను పూజించి తీసుకుని వచ్చే మహా కార్యక్రమం తీర్థానయనం, నీటిని తీసుకుని రావడం.